Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చాలామంది ఎక్కువ తీసుకుంటున్నారు, చాలామంది తక్కువ తీసుకుంటున్నారు అని అంటారు computer embroidery work. వాళ్ళ గురించి నేను ఒక మాట చెప్తున్నాను. నేను ఉదాహరణకి షాపుల్లో ఉన్న వాళ్ళు పద్నాలుగు వందలు తీసుకున్నారనుకోండి, మేమేమో పన్నెండు వందలు తీసుకుంటాము. ఎందుకంటే వాళ్ళు షాప్ రెంట్ కట్టుకోవాలి కదా, అందు గురించి. మేము ఇంట్లోనే రెంట్తో పాటే ఉంటుంది కదా మిషన్, మనకి రెంట్తో పని లేదు. ఓకే, వాళ్ళు ఇంటి రెంటే ఉంటుంది అంటే చా మిషన్గా మళ్ళీ ఇంకొక రెంట్ ఏం కట్టడం కదా ఇంట్లో పెట్టుకొని, అందు గురించి మేము పన్నెండు వందలు తీసుకుంటాము, వాళ్ళు పద్నాలుగు వందలు తీసుకుంటారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు షాప్ వాళ్ళని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇళ్లలో ఉన్న వాళ్ళు వర్క్ తక్కువ చేస్తున్నారు అని అంటారు, వాళ్ళ గురించి మనం ఒక మాట మాట్లాడుకుందాం. ఇళ్లలో ఉన్న వాళ్ళు చిన్న మిషన్ మీద వర్క్ చేస్తారు, పెద్ద మిషన్ మీద వర్క్ చేస్తారు. ఇళ్లలో ఉన్న వాళ్ళు పెద్ద మిషన్ మీద వర్క్ చేసే వాళ్ళు వెయ్యి రూపాయలు తీసుకుంటారు. వెయ్యి రూపాయల డిజైన్నే చిన్న మిషన్ వాళ్ళు ఎనిమిది వందలు తీసుకుంటారు. ఇది చిన్న మిషన్ మీద చేశారా పెద్ద మిషన్ మీద చేశారా కస్టమర్లకు మాత్రం తెలియదండి. కొంతమందికి తెలిసిన వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు, తెలియని వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను నేను. ఇప్పుడు ఎనిమిది వందలు వాళ్ళు తీసుకుంటే మీరు ఎందుకండి వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు అని అంటారు. ఎనిమిది వందలకు వెయ్యి రూపాయలకు నేను తేడా చెప్తాను ఒక మాటలో, ఓకేనా? ఇది ఎనిమిది వందలు తీసుకుంటారు అనుకోండి, మామూలు వర్క్ ఏదైనా ఒకటే అనుకోండి, ఒక రెండు వర్కులు ఒకటే అనుకుందాం ముందు. ఇది ఎనిమిది వందలు తీసుకుంటున్నారు చిన్న మిషన్ వాళ్ళు అని అందాం. మనకి ఎంతవరకు వర్క్ ఇచ్చారు? ఎంతవరకు అంటే మూడేళ్ళు వెడల్పు అంత వర్క్ ఇచ్చారు. అటు మూడేళ్ళు ఇటు మూడేళ్ళు, ఇటు ఎంత గ్యాప్ ఉంది, ఇటు ఎంత గ్యాప్ ఉంది, అదిగో. ఓకే, ఇది ఎనిమిది వందలు తీసుకుంటున్నారు. ఎనిమిది వందలలాగా ఉంది కదా. ఇది కంప్లీట్గా వచ్చింది వర్క్. ఈ డిజైన్ మోడల్ అంతా వి మోడల్లో వచ్చింది కాబట్టి హ్యాండ్ కంప్లీట్గా వచ్చింది వర్క్, కంప్లీట్గా వచ్చింది వర్క్. ఇక్కడ ఈ లోపలికి ఇలాంటి సిల్వర్ది గోల్డ్ది లోపలికి వెళ్ళిపోయింది కదా, ఇది ఇక్కడ కూడా వచ్చేస్తుంది అసలు అని కుట్టడంలో తేడా ఉందండి. ఇలా చూడండి, మనకు భుజం ఇది, ఈ భుజానికి తిన్నంగా ఈ కోణం ఉండాలి.
మీ ఎదురుగుండానే చూపిస్తాను నేను, చూడండి. ఇది సమానంగా ఉంది కదా, ఇది సమానంగా ఉంది కదా. ఇది సమానంగా ఉన్న దాన్ని ఇటువైపునే సగానికి కనపడుతున్నాయి, ఇటువైపున కొంచెం కనపడట్లా. దాన్ని సమానం సెంటర్ చేసి పట్టుకొని వాడు కుట్టాలి అసలు. ఇది ఇంత తేడా ఉంది. ఈ లోపలికి వెళ్ళిపోయింది, ఇక్కడ సరిపోతుంది అనమాట. ఇది కంప్లీట్గా హ్యాండ్కి కంప్లీట్గా వర్క్ ఇవ్వడం వలన మేము వెయ్యి రూపాయలు తీసుకుంటాం. ఎక్కువ తక్కువ ఒక ఐడియా వచ్చింది కదా మీకు. హ్యాండ్కి కంప్లీట్గా వర్క్ ఇవ్వట్లేదు చిన్న మిషన్ వాళ్ళు, కానీ వర్క్ అయితే మాత్రం మా వర్కే, సేమ్ వర్కే ఇస్తున్నారు వాళ్ళు. సేమ్ అది ఎలా ఉందో అలాగే ఇస్తున్నారు, హ్యాండ్ కంప్లీట్గా ఇవ్వట్లేదు. అదండి. చిన్న మిషన్ వాళ్ళు జరి వేస్తారు, కాపర్ వేస్తారు, సిల్వర్ వేస్తారు, థ్రెడ్స్ మేము వాడే థ్రెడ్స్ వాడతారు, అంతా బాగానే ఉంది. హ్యాండ్ అనేది కంప్లీట్గా వర్క్ చేస్తేనే కదా computer embroidery work blouse look వస్తుంది. ఇంకొకటి, మనం చీరల ముక్క బ్లౌజ్ కుట్టించుకున్నామనుకో, ఈ శంకుల్లో చిన్న చిన్న అతుకులు వచ్చాయనుకోండి, ఇదేంటో అతుకు ఇక్కడ వచ్చింది వెనకాల వచ్చింది అని పదిసార్లు దాని గురించి ఆలోచించినప్పుడు వర్క్ కంప్లీట్గా ఉందా లేదా అని ఎందుకు ఆలోచించరు? ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇళ్ళల్లో మిషన్ ఉంది అని అంటే చిన్న మిషన్కి ఆ రేటు ఇస్తారు, పెద్ద మిషన్కి ఈ రేటు ఇస్తారు. వాళ్ళు చేసుకునేది వాళ్ళు చేసుకుంటున్నారు, కానీ కస్టమర్లకి ఒక ఐడియా ఇవ్వడం వలన మీకు ఉపయోగపడుతుంది కదా అని నేను అనుకుంటున్నాను. చిన్న మిషన్కి ఎనిమిది వందలు ఇచ్చినా పర్వాలేదు, మాకు వెయ్యి రూపాయలు ఇచ్చినా కూడా పర్వాలేదని చెప్తున్నాను నేను. షాప్ వాళ్ళతో మాత్రం మనం కలుపుకోకూడదు, ఎందుకంటే వాళ్ళు షాపుల్లో రెంట్లు కట్టుకోవాలి, అక్కడ చాలా మెయింటెనెన్స్ ఉంటుంది కాబట్టి ఆ మెయింటెనెన్స్ అంతా కలుపుకుని దాంట్లో వేసుకొని వాళ్ళు అంత ఎక్కువ తీసుకుంటారు. వాళ్ళు ఎక్కువ తీసుకున్న దానికి కూడా తప్పలేదు. ఇప్పుడు వర్క్ అనేది computer embroidery work ఏదైనా ఒకటే అని అనుకుంటారు, ఏదైనా ఒకటే. చిన్న మిషన్ అయితే ఒక వన్ లాక్ పెట్టో టూ లాక్స్ పెట్టో తీసుకుంటారు. మేము పెద్ద మిషన్ ఫైవ్ లాక్స్ పెట్టి తీసుకున్నాం కదా, ఆ తీసుకున్న దానికి తగ్గట్టుగా మేము తీసుకురావాలి కదా. అది పాడైపోయేది అయితే కాదండి, గుమ్మడికాయలా కులిపోయేది అయితే కాదు. మా దగ్గరికి వచ్చి చేయించుకున్న వాళ్ళు చేయించుకుంటారండి. ఇదండి, నేను వెయ్యి రూపాయలు చెప్పానంటే వెయ్యి రూపాయలకే చేస్తాను నేను. నేను ఒక్క రూపాయి కూడా దిగను. నేను వెయ్యికి వెయ్యి రూపాయలకు తగ్గట్టుగానే నేను వర్క్ అనేది అందిస్తాను నేను.
ఇది వీళ్ళు ఎనిమిది వందలకి ఐదు వందలకి దిగచ్చు, ఇంకా ఆరు వందలకు కూడా చేయొచ్చు, ఐదు వందలు ఆరు వందలు ఎనిమిది వందలు ఎంతైనా తీసుకోవచ్చు. ఇది అంతకుమించి ఎక్కువ వాళ్ళు తీసుకోవడానికి భయపడతారు, ఎందుకంటే రేపన్న రోజు వీటి గురించి మనం సమాధానం చెప్పాలి బాబోయ్ అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు ఎంత అంటే అంత తీసేసుకుంటారు కస్టమర్ల దగ్గర నుంచి. వాళ్ళు ఇప్పుడు మేము అనుకోండి, మేము వెయ్యి అంటే వెయ్యే తీసుకుంటాం. ఇది మీకు ఇంకా ఎక్కడెక్కడ బుటస్ కావాలా అంటే వాళ్ళు అడుగుతారు, మేము ఇస్తాం. కానీ చిన్న మిషన్ వాళ్ళ దగ్గర ఎక్స్ట్రా బుటస్ వేస్తారు. కానీ ఎప్పుడైనా దీనికి ఒక ఐడియా కూడా ఉంది, కానీ నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చెప్తానండి. ఈ కంప్లీట్ అవ్వడానికి, ఇది కంప్లీట్గా వర్క్ చేయడానికి చిన్న మిషన్ వాళ్ళకి, ఓకేనా? ఇదండి ఈరోజు. వాళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారు, వీళ్ళు తక్కువ తీసుకుంటున్నారు అన్న దానికి ఒక ఆన్సర్ అయితే ఇచ్చాను. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? బాయ్ అండి.